నమస్తే ఫ్రెండ్స్, AP ప్రభుత్వం కూడా దివ్యాంగుల పెళ్లిళ్ళకి లక్ష రూపాయలు కానుకగా ఇస్తుందా? ఆల్రెడీ భారతదేశంలో చాలా రాష్ట్రాలు దివ్యాంగుల పెళ్లిళ్ళకి డబ్బులు ఇస్తున్నాయి. దివ్యాంగులు అంటే ఎవరు? ఒక దివ్యాంగుల్ని అంగాలు సరిగా ఉన్న వ్యక్తి పెళ్లి చేసుకున్నారనుకో, ఒకప్పుడు లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కుదరదండి. దివ్యాంగుల్ని అన్ని అంగాలు సక్రమంగా ఉన్న వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకుంటారు అని కొంతమంది గట్టిగా అడగడం వలన దివ్యాంగులు మ్యారేజెస్కి, ఇద్దరు దివ్యాంగులు వాళ్ళ మ్యారేజెస్ కూడా లక్ష రూపాయలు ఇస్తున్నారు. ఒక దివ్యాంగులు ఉన్నా లక్ష రూపాయలు ఇస్తున్నారు. అలా ఇచ్చే రాష్ట్రాలు చాలా ఉన్నాయి. సరే, ఇప్పుడు మనకి ఆడుతూ పని లేదు. మరి మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ ఇస్తుందా, ఏపీ ప్రభుత్వం ఇస్తు ఏపీ ప్రభుత్వం ఇస్తుందా దివ్యాంగుల మ్యారేజెస్కి? ఈ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మ్యాటర్కి వద్దాం. తెలంగాణ గవర్నమెంటు లక్ష రూపాయలు ఇస్తుంది. ఒకప్పుడు ఇద్దరు వధూవరుల్లో, పెళ్లి కొడుకు పెళ్లి కూతురులో ఒకళ్ళే దివ్యాంగులు ఉండాలి, అలా ఉంటే లక్ష రూపాయలు ఇచ్చేది. అయితే దానికి వ్యతిరేకంగా ముత్తయ్య అనే ఒక అతను ఫైట్ చేయడం వలన పెళ్లి కొడుకు పెళ్లి కూతురులో ఇద్దరు దివ్యాంగులు ఉన్నా సరే లక్ష రూపాయలు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. దీన్ని పక్కన పెడదాం. మరి మన తెలుగు ప్రభుత్వం, మన ఏపీ ప్రభుత్వం ఇస్తుందా? ప్రస్తుతానికైతే ఏపీ ప్రభుత్వం ఇవ్వట్లేదు అనేది నాకున్న ఒక ఐడియా. ఒకప్పుడు జగన్ గారు గవర్నమెంట్ ఇచ్చేది వైఎస్ఆర్ పెళ్లి కానుక ఆ పేరు మీద. ప్రస్తుతానికైతే చంద్రన్న పెళ్లి కానుక ఉంది కానీ అది దివ్యాంగులకు కాదు అనేది నా ఉద్దేశం. అది ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీల్లో కూడా ఎకనామిక్ బ్యాక్వర్డ్ వాళ్ళకి ఒక లక్ష రూపాయలు ఇచ్చింది. దానికి ఓ చాలా తతంగం ఉంది. సరే, ఇప్పుడు మన మ్యాటర్ అది కాదు. ఏపీలో దివ్యాంగులు పెళ్ళిళ్ళకి ఏపీ ప్రభుత్వం లక్ష రూపాయలు ఇస్తుందా? నాకు తెలిసైతే మరి ప్రస్తుతానికి ఇవ్వట్లేదు. నాకున్న సమాచారం ఇది. నేను ఎందుకు చేశానంటే నాకు కామెంట్ పెట్టారు, సార్ మేము రెండు మూడు యూట్యూబ్ ఛానల్స్లో చూసామండి, దివ్యాంగుల పెళ్ళిళ్ళకి ఏపీ ప్రభుత్వం కూడా లక్ష రూపాయలు ఇస్తుంది, స్కీమ్ ఉందంట. అంటే నేను మరి నాకు తెలిసినంత వరకు లేదు, ఒకవేళ ఉంటే మీరు కామెంట్ పెట్టండి. ప్రస్తుతానికైతే ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల మ్యారేజెస్కి లక్ష రూపాయల డబ్బులు ఏమి ఇవ్వట్లేదు. నమస్తే ఫ్రెండ్స్, ఒకవేళ ఇస్తే కామెంట్ పెట్టండి, నేను దాని గురించి మళ్ళీ ఇంకో కొత్త వీడియో చేస్తాను. నమస్తే ఫ్రెండ్స్.